హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మనం మంచి సగ్గుబియ్యంతో ఒక మంచి స్వీట్ చేసుకుందాం. saggubiyyampayasam. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఒక బాండి తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దాంట్లో మనం చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరిలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొన్ని కిస్మిస్, కొన్ని కాజు కూడా ఫ్రై చేసి పెట్టుకుందాం. పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 250 ml water వేసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా మసులుతున్నప్పుడు దాంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి తీసుకొని దీంట్లో వేసుకోవాలి. మంచిగా ఉడుకుతాయి, ఒకసారి కలుపుకోవాలి, ఏం కాదు. ఇట్లా స్పంజ్ లాగా అయితే ఒకటి తీసుకొని చూడండి మీరు. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లో మనకు 100 గ్రామ్స్ షుగర్ వేసుకుందాం. మంచి స్వీట్ వస్తుంది, సరిపోతుంది. లేదు మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, ఏం కాదు. ఒకసారి కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్న బాండి ఉంది కదా, ఆ బాండి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని అదంతా ఇందాక ఉడికిన సాబుదానా ఉన్నాయి కదా సగ్గుబియ్యం, అవి దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. వేడిగా ఉన్న ఒక 150 ml milk add చేద్దాం దీంట్లో. ఒకసారి కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా కొబ్బరి అండ్ కాజు కిస్మిస్, అవి ఇందులో వేద్దాం. అంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు, మనకు సరిపోకపోతే ఇంకా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, అంతే. అంతే, saggubiyyampayasam ready. ఇలా వస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడ్డానికి కూడా ఎంత బాగుంది నీట్గా. భయ్యా ఇది మాది కొత్త ఛానల్, ఏమైనా మిస్టేక్స్ కానీ సజెషన్స్ ఏమైనా ఉంటే ఇవ్వచ్చు, కింద కామెంట్లో ఇచ్చినా పర్లేదు.